Hi hello friends, welcome back to my channel. ఇట్లా చెప్పి చాలా రోజులు అవుతుంది, అసలు ఈ వర్డ్స్ కూడా ఎక్కువ చెప్పకపోయేది నేను. ఇంకోటి ఏంటంటే ఆ వీడియో మీ అందరికీ తెలుసు, నాకు నిన్న నైట్ 10:30కి 10-10:30 ఆ టైంలో నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చినాయి అనమాట. ఇది ఒక్క రోజుతో జరిగింది అయితే కాదు. నేను కన్సిస్టెన్సీగా వీడియోలు అయితే అస్సలు అప్లోడ్ చేయలే అనమాట. అంటే ఇట్లా మనం ఒక టైం పెట్టుకుంటే ఆ టైంకే వీడియోస్ అప్లోడ్ చేయడం అట్లా చేయలే అనమాట. ఒకటి ఫస్ట్లో. ఇంకోటి ఏంటంటే నా ఛానల్లో 3 years అసలు నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసింది 2019లో స్టార్ట్ చేసిన. అప్పుడు వీడియోస్ అన్ని మళ్ళీ మంచిగా అప్పుడు హెయిర్ స్టైల్ వీడియోస్ అని, మెహందీ వీడియోస్ అని అట్లా పెడుతున్నాను అనమాట. తర్వాత ఆ వీడియోస్ అన్ని డిలీట్ చేసుకుంటూ వచ్చిన, ఇంకెందుకు భయం అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆ టైంలో ఇంకా నేను ఫేస్ కూడా చూపించకుండా పెట్టినా, కానీ ఏదో ఒక ఫియర్ అయితే ఉండే అనమాట. అది మొత్తం తీసేసిన. తర్వాతకి ఇంకొక టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ఒక్క వీడియోలో మాత్రం మా అత్తయ్యకి హెయిర్ స్టైల్ వేసే వీడియో ఒకటి ఉంటుంది, అది పెట్టిన. అది ఓకే మంచిగా ఉంది. కాకపోతే వద్దనుకున్నా అనమాట, మళ్ళీ ఏమో లే వద్దు ఎవరైనా అంటే యూట్యూబ్ అంటే ఏమనుకుంటాం అందరం కూడా ఒక కామెంట్స్ వస్తాయి, నెగిటివ్ కామెంట్స్ వస్తాయి, నెగిటివ్గా ఉంటుందో ఏమో అని అందరం భయపడతాం కదా. సో నేను కూడా అట్లనే ఆ టైంలో అట్లనే ఊహించుకున్నాను అనమాట, ఇంకా అట్లనే ఉంటుందేమో వద్దులే అనేసి మళ్ళీ అప్పుడు బ్యాక్ అయిపోయాను అనమాట. తర్వాత ఇక రీసెంట్గా ఒక 1 year తర్వాత, 1 year back ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ నోటిఫికేషన్స్ పడుతున్నాయని చెప్పేసి వద్దు యూట్యూబ్ ఇవన్నీ వద్దు, మైండ్లోంచి అన్నీ డైవర్ట్ చేసుకొని ఓన్లీ చదివే ఫోకస్గా పెట్టుకోవాలనుకున్నా. అంటే ఫస్ట్ నుంచి కూడా నేను చదువుకుంటూ వచ్చేది. బట్ కాకపోతే ఏంటంటే నా మైండ్ సెట్ ఏంటంటే ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వాలని నాకు ఎప్పుడు ఉండదు, ఏదో ఒక పని మనం చేసుకుంటే. ఎందుకంటే బేసిక్గా నేను నా 8th class నుంచి నా ఫ్యామిలీ బర్డెన్ అంతా నేను తీసుకున్నాను అనమాట. ఇంకంటే అప్పుడు ఆ సిచ్యువేషన్స్ అన్నిటికీ నేను హ్యాండిల్ చేసుకుంటూ నేను ఇంట్లో అన్ని అట్లా ఉన్నా కాబట్టి నాకు తెలుసు, మనీ వాల్యూ తెలుసు, మనుషుల వాల్యూ తెలుసు, అన్ని చూసుకుంటూ వచ్చిన దాన్ని. ఇంకొకటి నాకు బాగా ఫస్ట్ ఏంటంటే అసలు యూట్యూబ్ ఛానల్ పెట్టాలని ఆలోచన వచ్చిందే మా తమ్ముడు చనిపోయిన తర్వాత. మా తమ్ముడు చనిపోయిన తర్వాతకి నా పేరెంట్స్ని చూస్తే నేనే ఇంకా సపోర్ట్ ఇక వాళ్ళకి, ఏదున్నా నేను తప్ప వాళ్ళకి ఆప్షన్ లేదు. ఇంకా నాకు అసలు ఎట్లా అంటే ఇక ఏం చేయాలి, నేను అప్పుడు చిన్న చిన్న పిల్లలు, పిల్లలు కూడా 2.5 years అట్లా, చిన్న ఒక పాపకేమో 3.5 4 years, బాబుకేమో 2.5 years అట్లా ఉన్నాయన్నమాట. ఆ టైంలో ఇంక నేను అసలు ఏం చేయనా, ఇంట్లోనే అట్లా స్టక్ అయ్యి ఉండిపోవాలా. మా హస్బెండ్ బిజినెస్ నన్ను మంచిగా చూసుకుంటే నా ఫ్యామిలీ అంతా నాకేం ప్రాబ్లం లేదు. నా ఫ్యామిలీలలో నాకు అమ్మ నాన్నకి చూస్తారు, అల్లుడు కొడుకులాగైతే చూస్తాడు, అన్నీ చేస్తాడు. బట్ కాకపోతే ఫ్యూచర్లో ఇంకెట్లుంటుందో కదా చెప్పలేము. సో ఆ ఉద్దేశంతో నేను ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి. ఇంట్లో కూర్చొని చేసే పనులు ఏంటి అంటే ఆల్రెడీ అంతకుముందే నేను బీటెక్లో ఉన్నప్పుడు మెహందీ పెట్టేది, మదీనా నుంచి డ్రెస్సెస్ తీసుకొచ్చి డ్రెస్సెస్ అమ్మేది, ఇంకా చాలా అంటే మెహందీస్, డ్రెస్సెస్, ఇంకా చిట్టి పాటలు అని అట్లా అట్లా కొన్ని కొన్ని చేసుకుంటూ నాకు సెల్ఫ్గా నేను ఒకళ్ళ మీద 90% డిపెండ్ కాలే. నా కాలేజ్ ఫీజు ఇవన్నీ నేను ఎట్లా కట్టుకుంటూ వచ్చినో ఆ దేవుడి కెరక నాకెరక అనమాట. అంత బాగా అసలు అట్లా లీడ్ చేసుకుంటూ వచ్చిన, అంటే డబ్బును చూసిన అనమాట అప్పట్లో కూడా. కాకపోతే కష్టం అంటే ఏందనేది నాకు ఆ కష్టం విలువ తెలుసు. కాకపోతే ఇష్టంగా వచ్చిన ప్రొఫెషన్ అయితే యూట్యూబ్. ఎంత ఇష్టం అంటే మస్తు ఇష్టం అసలు, ఇక దాని గురించి నేను చెప్పను కూడా చెప్పలేను. మా సిస్టమ్ అట్లానే ఫేమస్ అవ్వాలి ఏదో అట్లా కాదు, నేను ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే చూస్తాను. 90% కూడా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికే ట్రై చేస్తాను అనమాట.
తర్వాత నాకు సక్సెస్ వచ్చిందైతే 2024లో. నిజంగా చెప్తున్నా, అసలు 2024 అంటే నా లైఫ్ని మార్చింది. అదే 2023లో వరెస్ట్ అంటే నా లైఫ్లో ఎన్ని చూడకూడదు అన్ని చూసిన. మా మామయ్య చనిపోయిండు, అసలు ఇంకా మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది అనమాట. కరెక్ట్ మా తమ్ముడు చనిపోయిన 5 yearsకి మా మామయ్య చనిపోయిండు. నా లైఫ్లో వీళ్ళిద్దరు చాలా అంటే చాలా ఇంపార్టెంట్ పర్సన్స్. అసలు emotional గా ఇక నేను చెప్పకూడదు, కానీ ఇంకా నా లైఫ్ నాకున్న బ్యాక్ సపోర్టే వాళ్ళు. మా ఫ్యామిలీకి ఇక సపోర్ట్ అంటే ఇంకా వాళ్ళు అనమాట. అసలు అది మిస్ అయిపోయినా. ఇంకా నా పిల్లలకి అసలు ఎట్లా అంటే నేను ఎన్నెన్నైతే కోల్పోయినా నా పిల్లలకి అట్లా చూడాలి అన్నీ వాళ్ళు అట్లా చూసేదనమాట. వాళ్ళు మస్తు అనిపించేది, అది మిస్ అయిపోయినా అనిపించింది. ఇంకా ఎట్లనైనా కష్టపడాలని చెప్పేసి మా మామయ్య చనిపోయిన తర్వాత కూడా నా మైండ్లో అసలు ఎరేజ్ కావట్లేదు అనమాట. ఇవన్నీ ఎంత ఎందుకో మామయ్య అంటే మా హస్బెండ్ వాళ్ళ నాన్న కన్న తండ్రితో సమానంగా చూసుకున్నాడు. అసలు కన్న తండ్రి ఒక ఆడపిల్లని ఎట్లా చూసుకుంటాడు అట్లా చూసుకుంటాడు, అట్లా చూసుకున్నాడు అనమాట. ఆయన చనిపోయిన తర్వాత ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా అసలు. ఇక తర్వాత ఇక అసలు ఎట్లనైనా తేరుకోవాలని చెప్పేసి గ్రూప్స్ ఇవన్నీ కూడా ఇక అప్పటికి నోటిఫికేషన్ నవంబర్ 15th 16th తోటి క్లోజ్ అయిపోయినాయి. ఇక గ్రూప్ నోటిఫికేషన్ కూడా పడట్లేదు అనమాట. ఇక చదువు ముందర పెడితే నాకు రిలేషన్స్ తోటే ఎక్కువ చుట్టాలు అట్లా ఇట్లా నాకు ఇక బాగా డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇంకా నా వల్ల కాదు, దేనికైనా ఫుల్ స్టాప్ పెట్టాలి అని అంటే నాకు ఆప్షన్ లేదు. మా హస్బెండ్ బిజినెస్ కాబట్టి ఆయన ఎప్పుడూ వెళ్ళడం చూసుకోవడమే సరిపోతుంది అనమాట. అంటే బిజినెస్ వర్క్ మీదనే వెళ్తుండే అనమాట. పిల్లల్ని కంప్లీట్గా నేనే చూసుకోవాలి. ఇంకా నాకు అన్ని రకాలుగా చూసినా నేను ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉండి నేను ఏం చేయాలి, ఏం చేయాలి చెప్పండి. సో నేను ఇంట్లో ఉండి నాకు అర్థమైంది ఏంటంటే యూట్యూబ్ మళ్ళీ బ్యాక్ వద్దాం, మళ్ళీ ఒకసారి చేద్దాం. మధ్య మధ్యలో ఏంటంటే మేము ఇంటి ముందర చేసినవి అన్నీ పెడుతుంటే, కాకపోతే ఒక ప్రొఫెషనల్గా తీసుకుంది మాత్రం 2024లోనే. అసలు తీసుకున్న ఖచ్చితంగా పెట్టాలని పెట్టిన, నిజంగా చెప్తున్నా 10 days పక్కా పెట్టిన వీడియోస్. ఒక్కొక్క వీడియో 10 million shorts, 10 million 20 అట్లా, అంటే 1 మిలియన్ చిచి 10 మిలియన్ కాదు, 1 మిలియన్ 2 మిలియన్స్ అట్లా పోయినాయి అనమాట. 10 lakhs అట్లా చిన్న చిన్న అట్లా పోతున్నాయి అనమాట. మంచిగా మళ్ళీ ఏమైంది, నేను ఒక 10-15 days gap ఇచ్చేసిన, టైం టు టైం పెట్టలేదు. మళ్ళీ అవి షార్ట్స్ అని అసలు అప్లోడ్ చేయలేదు. ఇంకోటి ఏంటంటే నా లాంగ్ వీడియోస్ కూడా చాలా తక్కువ ఉంటాయి అనమాట, ఒక ప్రాపర్గా ఉండవు. కానీ యూట్యూబ్కి వచ్చే వాళ్ళకైతే నేను చెప్తున్నా, నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉండి మీరు కష్టపడే మనస్తత్వం మీ దగ్గర ఉండి ఒకళ్ళ మీద ఆధారపడొద్దు అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా చెప్తున్నా యూట్యూబ్కి రండి, మీకు డబ్బులు వస్తాయి. కానీ ఇన్ని డబ్బులు వస్తాయా అని అంటే మీరు పడే కష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇన్ని డబ్బులు వస్తాయి అని చెప్పను, ఎందుకంటే నేను అంత కష్టపడలేదు. నేను ఏంటంటే నార్మల్గా నా దగ్గర కన్సిస్టెన్సీ లేదు, నేనే ఒప్పుకుంటున్నా కదా, కన్సిస్టెన్సీగా నేను వీడియోస్ పెట్టలేదు. నేను పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే వస్తాయో రాదో, నా మెయిల్ ఐడి ఇవన్నీ ఏమో ఎట్లా అవుతుందో తెలియదు కదా అనుకుని డౌట్ ఉండే అనమాట. డబ్బులు పడ్డ తర్వాత చూద్దాం అనుకున్నా కథం. ఇంకా ఈ అసలు ఫ్రైడే రోజు అసలు ఎంత అంటే అంత హ్యాపీగా ఉంది, మస్తు హ్యాపీగా ఉంది. ఫైనల్గా అయితే నాకు ఎంత అమౌంట్ పడ్డాయో చెప్తా. ఇంత అయితే కాదు, ఇదంతా ఫేక్, ఇదంతా అబద్ధం కూడా. నాకు అసలు ఇన్ని డబ్బులే పడలేదు, ఎందుకంటే నేను వీడియోసే ఎక్కువ అప్లోడ్ చేయలేదు. నేను షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసిన. షార్ట్ వీడియోస్ కూడా మిలియన్లలో ఉంటేనే మనీ ఎక్కువ వస్తాయి.
లేదంటే రూపీస్లలో కూడా రావు అసలు. ఎన్ని 10 మిలియన్స్ అట్లా పోతేనే నాకు తెలిసి చాలా తక్కువ వస్తాయి అనమాట. షార్ట్స్కి అసలు మనీయే రాదు ఎక్కువ, వేస్ట్ షార్ట్స్ పెట్టి కూడా. కాకపోతే నాకేంటంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు కదా అని చెప్పేసి ఆ ఉద్దేశంతో నేను షార్ట్స్ ఎక్కువ పెట్టేది. లాంగ్ వీడియోస్ అయితే నేను పెట్టలేదు. ఏమన్నా ఈ car driving, scooty driving, bike driving అన్ని వీడియోస్ అట్లనే అప్లోడ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. కన్సిస్టెన్సీకి అయితే మీరు పెట్టండి, వీడియోస్ అన్ని కూడా కన్సిస్టెన్సీకి అయితే పెట్టండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నాకు ఎంత మనీ వచ్చినాయని చెప్తా మీకు. ఇప్పుడు నా దగ్గర ఎన్ని కట్టలు ఉన్నాయంటే ఇది 1 2 3 4, ఈ యొక్క 4, ఈ యొక్క 5, మొత్తం ఇది 5 కట్టలు డబ్బులు. నిజంగా ఇవే ఉంటే మేము అమ్మిన పొలం, మాకు అన్నం పెట్టిన పొలం ఈరోజు మా నాన్నకు ఉండేది. నిజంగా చెప్తున్నా, మా నాన్న కష్టపడి దాంట్లో దున్ని చేసిన పొలం మేము ఈ డబ్బులు లేక అమ్మేసినాం. అసలు ఇది కూడా ఒక 6 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 6 7 8 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. మా నాన్న వాళ్ళకు నా ఆధార్ అప్పుడు అసలు మాకు ఇష్టమైన పొలం అది, దాన్ని అమ్మేసినాం అనమాట ఈ డబ్బులు ఉంటే. కానీ ఈ డబ్బులు నాకైతే ఇన్ని రాలే అనమాట. ఇవి కూడా నేను వేరే దగ్గర తీసుకొచ్చి ఏదో వీడియో చూపిద్దాం, కొంచెం ఇన్స్పైర్ అవుతారు కదా అని చెప్పి చూపిస్తున్నా. నేను ఏం కష్టపడలేదు, నిజంగా చెప్తున్నా. హార్డ్ వర్క్ నేను ఎక్కువ ఏం చేయలేదు. నేను నిజంగా ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే నాకు అర్థమైంది, ఇప్పుడు డబ్బు ఒకసారి వచ్చింది అనుకో, డబ్బుల విలువ మీకు తెలియదు, మీరు ఏదో అనుకోకరండి. నేను రూపాయి రూపాయికి కూడా అష్ట కష్టాలు పడ్డా, చాలా అంటే చాలా చెప్తున్నా, ఒక ఆడపిల్లగా చెప్తున్నా, చాలా చూసినా నేను. ఎట్లా అంటే ఒక సెకండ్ హ్యాండ్ సైకిల్ నుంచి ఇన్నోవా క్రిస్టా వరకు చూసిన. అట్లానే నేను ఒక రిచ్ పర్సన్ చేసుకున్నానా అంటే కాదు. నేను బీటెక్ చదివిన, ఒక అంటే బాగా ఉన్నోళ్ళని చేసుకొని అట్లా ఆ డబ్బుతో నేను చదవలే, అట్లా చేయలే అసలు. నేను మా హస్బెండ్ని చేసుకున్నప్పుడు నార్మల్, నేను ఎట్లా ఉన్నానో నార్మల్గా అంటే ఓకే, వాళ్ళు సెటిల్, వాళ్ళు మంచిగా ఉన్నారు, అట్లనే ఓ హైఫై వైఫై కాదు, ఓకే సెటిల్గా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే నేను చేసుకొని మేమిద్దరం ఒకదానికి ఒక అండర్స్టాండింగ్ తోటి మా జర్నీ 8 to 9 years, 8 to 9 మధ్యలో అనమాట. ఈ 9 ఇయర్స్ ఎంత స్ట్రగుల్ పడ్డామంటే అంత స్ట్రగుల్ పడ్డాం. మా కష్టార్జితంతో ఇల్లు కొనుక్కున్నాం, కష్టార్జితంతో కారు కొనుక్కున్నాం, అన్ని చూసిన నా లైఫ్లో. ఇన్నోవా క్రిస్టా చూసిన, స్విఫ్ట్ డిజైర్ చూసిన, ఇవాళ మహేంద్ర తార్ చూసిన, మస్తు హ్యాపీ అనిపించింది. లైఫ్ ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, అసలు చాలా బాగుంటుంది, మస్తు ఉంటుంది అనమాట. దాన్ని ఎట్లా అంటే ఇంతటితో అయిపోతుంది మాత్రం అనుకోకండి, ఫైనల్గా అయితే చెప్తా. ఇంకోటి ఏంటంటే ఇది ఎన్ని ఉన్నాయి, 9 9 ఉన్నాయి కదా. 9 అంటే ఒక్కొక్క కట్టకి, ఈ కట్టకు ఒక 2000 వేసుకోండి, ఇట్లాంటి ఒక 9. డైరెక్ట్గా చెప్పొద్దు వీడియోలలో, అందుకోసం నేను చెప్పట్లే, బట్ చెప్తున్నా. మొత్తం ఏదైతే 9, మొత్తం 9 కట్టలు. 9 కట్టలు అంటే ఒక్కొక్క కట్ట 2000 వేసుకుంటే 9 కట్టలు, 9 ఇంటూ 2000 కొట్టుకోండి, అంతే వచ్చినాయి. ఎందుకంత వచ్చినాయి అంటే చెప్తా రీజను. నా తప్పు చాలా ఉంది, నేను వీడియోస్ అప్లోడ్ చేయను, రెగ్యులర్గా పెట్టాను, షార్ట్స్ ఒక్కటే పెడతా, షార్ట్స్ వల్ల రూపాయి రాదు. కానీ మీరైతే పెట్టండి, నిజంగా మీ దగ్గర టాలెంట్ ఉంటే అయితే రండి, ఖచ్చితంగా యూట్యూబ్ మీకోసమే వెయిట్ చేస్తుంది. మీలాంటి వాళ్ళు యూట్యూబ్కి వస్తే చాలా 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 పనికి వస్తుంది. అది పెడితే కంటెంట్ లేని యూజ్లెస్ కంటెంట్, యూస్ఫుల్ కంటెంటే పెట్టండి. మీకు వచ్చింది ఏదో ఒకటి ఉంటుంది కదా, కొంతమందికి మిషన్ టైలరింగ్ వచ్చు, కొంతమందికి ఏదో. ఈ విషయాలు ఆల్రెడీ చాలా మంది చెప్పేసారు, నేను చెప్పడంలో పెద్ద గొప్ప ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఇంకా ఎవరైనా కొంత ఇన్స్పైర్ అవుతారు కదా నా వాటిలలో, ఇంకెవరన్నా సంథింగ్ ఎవరైనా ఇన్స్పైర్ అవుతారు కదా. రండి, ఎవరో ఏదో అనుకుంటారని పక్కన వాళ్ళ కోసం, వాళ్ళ కోసం, వీళ్ళ కోసం ఎవరు ఆలోచించకండి. ఎవ్వరు ఒక పూట అన్నం ముద్ద కూడా పెట్టరు. మన కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా ఒక ముద్ద అన్నం పెట్టరు, తినమని చెప్పి రమ్మని కూడా పెట్టరు. అది ఎవరికి చెప్పినా వేస్ట్. కాకపోతే మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా యూట్యూబ్కి రండి, యూట్యూబ్ మీకోసం welcome చేస్తుంది. అంతే ఇంకా వీడియో, బాయ్ బాయ్. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.